ఏపీలో ఉచిత ఇసుకను ఏపీ శాండ్ జీవోని పబ్లిక్ పోర్టల్లో అయినా అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల్లోనూ బుక్ చేసుకోవచ్చని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి తెలిపారు. పని దినాల్లో ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు బుకింగ్ చేసుకునేందుకు అవకాశం ఉందన్నారు. ఉచిత ఇసుక సరఫరా వెబ్సైట్ను సీఎం చంద్రబాబు లాంచ్ చేసినట్టు చెప్పారు. ఇబ్బందులు ఉంటే కంట్రోల్ రూమ్ నంబర్లకు కాల్ చేయాలని ప్రజలకు సూచించారు. ఏలూరు జిల్లాలో 29,000 టన్నుల ఇసుక అందుబాటులో ఉందని, ఇతర జిల్లాల నుంచి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చన్నారు.
పాలసీలో భాగంగా కొత్త యాప్, కొత్త వెబ్సైట్, కొత్త విధానం కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. దానికి మనం ఈరోజు మన హానరబుల్ సీఎం గారు కూడా ఇనాగ్రేట్ చేశారు. కొత్త వెబ్సైట్ని లాంచ్ కూడా చేయడం జరిగింది. మాకు చాలా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీ అందరూ ఎవరికైనా పబ్లిక్ శాండ్ కావాలంటే there is a sand portal. So దాంట్లో మీరు డైరెక్ట్గా మీకు ఎంత శాండ్ కావాలి, అందులో డ్రాప్ డౌన్లో ఎక్కడెక్కడ రీచెస్ ఉన్నాయని వస్తుంది. ఆ రీచెస్ మీరు క్లిక్ చేసుకొని అక్కడ నుంచి ఎన్ని మెట్రిక్ టన్ శాండ్ కావాలి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు పెట్టుకోగానే ఆటోమేటిక్గా మీకు ఏ వెహికల్స్ ఎన్పానల్ అయి ఉన్నాయో ఆ వెహికల్స్ లిస్ట్ వస్తుంది. అందులో బై డిఫాల్ట్ అదే ఒక వెహికల్ సెలెక్ట్ చేసేసి ఆ వెహికల్ కూడా అక్కడ పంపించడం జరుగుతుంది. సో రేపు నుంచి ఇవన్నీ ఆన్లైనే. సో ప్రజలు కూడా డైరెక్ట్గా ఇంటి నుంచి ఆ వెబ్సైట్ క్లిక్ చేసి చేసుకోవచ్చు. సో ఆన్లైన్ సిస్టమ్ తెలియని వాళ్ళు ఎక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు అంటే ఎవ్రీ సచివాలయం పాయింట్ని కూడా మేము రిజిస్ట్రేషన్ పాయింట్గా పెట్టి ఉన్నాము. వాళ్ళకి సఫిషియంట్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది త్రూ ఎంపీడీఓస్. సో అక్కడ కూడా వెళ్తేనో మీకు ఎక్కడ శాండ్ కావాలి, ఏ రీచెస్ కావాలి కొన్ని క్వశ్చన్స్ ఉంటుంది. ఆన్లైన్లోనే మీరు సెలెక్ట్ చేసేసి వాళ్ళు కూడా మీకు శాండ్ ఒక రిజిస్ట్రేషన్ చేయడానికి ఇప్పుడు మనం ఫెసిలిటేట్ చేసి ఉన్నాం.